హల్లెలూయా. రేపొద్దున నీ పిల్లలు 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 కూడా అనుకోబోతున్నారు, మా నాయనను మా అమ్మను దేవుడు ఈ రీతిగా నడిపించారు, వాళ్ళు ఈ లోకంలో ఉన్నప్పుడు ఇట్టిట్లా అని నిన్ను బట్టి కదా. అప్పుడు వాళ్ళు ఏమంటారు తెలుసా? దేవా మా డాడీ మమ్మీకి హెల్ప్ చేసినట్టు నాకు కూడా చేయి అంటారు. అంటే నువ్వు ఒక ఎగ్జాంపుల్గా నిలబడిపోతావు. ఏమైంది? దేవునికి స్తోత్రం. మన దేవుడు ఎటువంటి అంటే పితరుల దేవుడు ఆయన. అందుకే మోషే అంటాడు, ఏమంటున్నాడు అక్కడ? మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమని అడిగిన ఎడల వారితో నేనేమని చెప్పవలెనని దేవుణ్ణి అడిగాను. నత్తోడు నిజంగా భలే అత్తోడు. ఏమంటున్నాడు? నేను పోతాను, పితరుల దేవుడు పంపించాడని చెప్తాను. వాళ్ళు అంటారు మీ పితరుల మా పితరుల దేవుడు ఆయన పేరేం పేరు అంటారు. ఎందుకంటే ఈ నాలుగు వందల ముప్పై ఏండ్ల కటిక బానిసత్వంలో ఉండి దేవుని పేరు కూడా మర్చిపోయిన స్థితిలో ఉన్నారు వాళ్ళు. అసలు ఏ దేవుడో ఇంకా అర్థమే కాని పరిస్థితిలో ఉన్నారు అని మోషే అడిగినప్పుడు నిజంగా దేవుడు అంటాడు, నాకు నా పేరు తెలుసుకోవాలన్నా నువ్వు ఒక్క పేరైతే చెప్తా, నాకు ఎన్ని ఉన్నాయి? అనేకమైన పేర్లు ఉన్నాయి నాకు. సో అవన్నీ ఒక్క దగ్గర తెచ్చి చెప్తా ఇను అన్నాడు. అని ఏమన్నాడు తెలుసా? ఉన్నవాడను అనువాడను అన్నాడు. హల్లెలూయా. మన పితరుల దేవుడు ఎవరు? ఉన్నవాడు. ఇంకొకసారి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అన్నాడనుకో, భూమి ఆకాశాలు గతించిపోయినా అవి ఎన్నడూ గతించావు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అది దావీదుకు బాగా అర్థమైంది. అందుకే ఏమంటాడు తెలుసా? యెహోవా నా దేవా, నీవు ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎప్పటికీ ఆశీర్వాదంగా ఉండిపోతుంది అన్నాడు. అంతేకా. దేవునికి స్తోత్రం. మనలాగా పదిసార్లు పాస్టర్ దగ్గరికి వచ్చి ఆశీర్వాదం కాదు, ఆశీర్వదించావు. ఎప్పుడు ఆదివారం పాస్టర్ నెత్తి చేతి కిందనే ఉంటే ఎట్లా? ఒక్కసారి దేవుడు నేను దీవించును గాక అన్నావు అనుకో, నేను పొందుకుంటున్నాను యేసు నామములో ఆమేన్ అని మర్చిపోయి ఇంకా అది ఎప్పటికీ ఉండిపోతుంది అదే రీతిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
కాబట్టి ప్రియ సంగమ, ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మన దేవుడు ఎవరో తెలుసా? పితరుల దేవుడు. దేవునికి స్తోత్రం. అట్లా చెప్పేదానికంటే ఇట్లా చెప్పట్టు ఇట్లా చెప్పొచ్చు, మన పితరులను నడిపించిన దేవుడు ఆయన. మన పితరులను, హల్లెలూయా, నిన్ను కూడా నడిపించగలడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత చూడండి ముప్పై మూడు ఇరవై ఏడు, ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడు ఇరవై ఏడు. వావ్.
శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యమునగు బాహువులు నీ క్రింద నుండును. ఆయన నీ ఎదుట నుండి నీ శత్రువును వెళ్ళగొట్టి నశింపజేయుమనెను.
అందరూ ఆమేందని చెప్దాం, హల్లెలూయా. ఏ దేవుడండి నా? శాశ్వతుడైన దేవుడు. చెప్పండి, ఏ దేవుడు? He's an eternal God. దేవునికి స్తోత్రం. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము మొదటి మాట ఏం చెప్తుందో చూద్దాం.
రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదియవ వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగును దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతని పేరు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చునట్టి షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేని వాడును,
అతడు తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు, జీవిత కాలమునకు ఆది అయినను
తల్లి లేని వాడును, వంశావళి లేని వాడును, జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను
జీవమునకు అంతమైనను.
లేని వాడునైయుండి.
ఆమేన్. దేవునికి ప్రారంభం లేదు, దేవునికి ముగింపు లేదు. హల్లెలూయా. ఒకవేళ చెప్పాలంటే ఆయనే అల్ఫా, ఆయనే ఒమేగా, ఆయనే ఆది, ఆయనే అంతం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనతోటే ప్రారంభమవుతుంది, ఆయనతోటే అంతమవుతుంది. కాబట్టి ఆయన శాశ్వతమైన దేవుడు. అందరూ ఆమేన్ చెప్పండి. ఆయన సీజనల్ దేవుడు కాదు, కాలంలో ఉండే దేవుడు కాదు ఆయన. హల్లెలూయా. నలభై రోజులు, అరవై రోజులు, డెబ్బై రోజులు దేవుడు కాదైనా. ఎవరైనా శాశ్వతమైన దేవుడు. He's an eternal God. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆయన శాశ్వతమైన దేవుడు అన్న సంగతి మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అయితే అద్భుతం ఏంటంటే ఈ శాశ్వతమైన దేవుడు, ఈ శాశ్వతమైన దేవునిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ శాశ్వతమైన దేవుడు నిన్ను నన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.
కాబట్టి శాశ్వతమైన దేవుడిన, is an eternal God. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అన్ని కాలాలలో, అన్ని సమయాలలో, అన్ని పరిస్థితులలో, అన్ని విధానాలలో దేవుడు మనకు అందుబాటులో ఉంటాడు. నువ్వు పిలవడమే ఆలస్యం. అందుకే అంటాడు ఇర్మియా ముప్పై మూడు మూడులో, నాకు మొర్రపేట అంతే, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఏమే నువ్వు గ్రహించలేని గూఢమైన గొప్ప సంగతులన్నీ నీకు తెలియజేస్తానంటున్నాడు. ఎందుకు? ఆయన శాశ్వతమైన దేవుడు కాబట్టి. Is an eternal God. నీ దేవుడు ఎవరు తెలుసా? శాశ్వతమైన దేవుడు. పొరపాటున చిన్న ఫోటోలో యేసు ప్రభుని పెట్టుకొని చూసుకుంటున్నావేమో, ఆ ఫోటో జోబులో పెట్టి ఆ షర్ట్ అట్లా ఇప్పితే ఆమె ఉతికిందనుకో, నీ దేవుడు ఏమైపోతాడు? చినిగిపోతాడు, నలిగిపోతాడు, కనబడకుండా పోతాడు. కానీ ఈయన కాదట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన శాశ్వతమైన దేవుడు, శూన్యాన్ని చూసిన దేవుడు, సమస్తాన్ని నింపిన దేవుడు, అన్నిటిని నడిపించే దేవుడు, అన్నిటికీ అంతం కూడా పెట్టే దేవుడు ఈయన. సో ఈయన శాశ్వతమైన దేవుడు, ఎటర్నల్ గాడ్ని మనం ఆరాధిస్తున్నాం. సీజనల్ గాడ్ కాదు ఈయన. Amen, hallelujah. He's an eternal God, శాశ్వతమైన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన శాశ్వతమైన దేవుడు కాబట్టి అబ్రహాముకు ఎట్లా తెలియజేశాడు తెలుసా? నీ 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 సంతానం ఐగుప్తులోకి వెళ్తారు, అక్కడ బానిసలుగా ఉంటారు, నాలుగు వందల ముప్పై ఏండ్లు బానిస బ్రతుకును వాళ్ళు భరిస్తారు. ఆ నాలుగు వందల ముప్పై ఏండ్ల తర్వాత నేను వారిని జ్ఞాపకం చేసుకుంటాను, నేను మళ్ళీ వాళ్ళని బయటికి రప్పిస్తాను, నేను వాళ్ళకు పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నడిపిస్తాను. అబ్రహాముకు అబ్రహాము తర్వాత ఇస్సాకు రావాలి, ఇస్సాకు తర్వాత యాకోబు రావాలి, యాకోబు తర్వాత పన్నెండు గోత్రాలు రావాలి, ఆ పన్నెండు తర్వాత ఆ పన్నెండు మంది అరవై మంది డెబ్బై మంది మారాలి, దాంతో యోసేపు రావాలి, దాని తర్వాత కరువు రావాలి, దాని తర్వాత ఇది ఇంత సీన్ ఉంది. ఈ సీన్ అంతా ఒక్క సీన్లో చెప్పేశాడు యేసయ్య. ఎందుకంటే శాశ్వతమైన దేవుడైనా. ఏమే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలంలను ఎరిగిన దేవుడు ఆయన. నీ పాస్ట్ తెలుసు, నీ ప్రజెంట్ తెలుసు, నీ ఫ్యూచర్ తెలుసు. జ్యోతిష్యులకు తెలియదు అది, వాడికి తెలియదు కాబట్టి వాడు బతుకట్లుంది. తెలిస్తే వాడు చిలకను పట్టుకొని కూర్చోడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, నీ దేవుడు శాశ్వతమైన దేవుడు. చెప్పండి ఇంకొకసారి, ఇంకొక మారు.
Praise the Lord, hallelujah. దాని తర్వాత చూడండి యెహోషువ మూడవ అధ్యాయం పదకొండవ వచనం, జాషువా త్రీ లెవెన్.
జీవము గల దేవుడు.
ఆమేన్. ఆయన జీవము కలిగిన వాడు కాబట్టి నిన్ను చూస్తున్నాడు. ఆయన జీవము కలిగిన వాడు కాబట్టి నీతో మాట్లాడుతున్నాడు. ఆయన జీవము కలిగిన వాడు కాబట్టి నీవు చెప్పే ప్రతి ప్రార్థనను వింటున్నాడు. ఆయన జీవము కలిగిన వాడు కాబట్టి తన చేతులను తన చా చేతులను చాచి నీకు బలాన్ని దయచేస్తున్నాడు. ఆయన జీవము కలిగిన దేవుడు కాబట్టి నీ యొద్దకు నడుచుకుంటూ వచ్చాడు. ఆయన జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. ఆయనలో జీవముంది. ఆమేన్, హల్లెలూయా. అందుకే యేసు ప్రభు అంటాడు యోహాను పది పదిలో, నేను ఎందుకు వచ్చానో తెలుసా? దొంగ అయితే దొంగతనం చేయడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వచ్చాడు. కానీ నేను ఎందుకు వచ్చానో తెలుసా? మీకు సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వడానికి వచ్చాను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకైనా సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడంటే ఆయన జీవము కలిగిన దేవుడు కాబట్టి. ఆయనలో జీవమున్నది. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేనే నేనే పునరుత్థానమును జీవమునై ఉన్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. లాజరు సమాధి ఎదుట నిలబడి ఆ రాయిని పొరలించండి అని చెప్పి ఆకాశము వైపు ఆయన చేతులెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ సమాధి వైపు చూచి పేరు పెట్టి పిలిచాడు. ఏమన్నా తెలుసా? లాజరు బయటికి రా అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మాట అన్నాడో ఈయన నోట నుండి వెళ్ళిన ఆ మాట కట్టబడి బంధింపబడి చుట్టబడి ఉన్న ఆ వ్యక్తిలోనికి వెళ్ళి వెళ్ళిన మరుక్షణమే ఆయనలో జీవం అనేది బయటకు వచ్చి ఉన్న పాటున పేత వస్త్రాలతో బయటకు వచ్చాడు లాజరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ కట్లను విప్పి పంపించండి అన్నాడు. ఆయనలో జీవం ఉన్నది. హల్లెలూయా. యేసయ్య మీటింగ్కి వెళ్తున్నాడని చెప్పండి. తన శిష్యులను తీసుకొని మీటింగ్ పోతున్నాడని చెప్పండి. ఒక ఊరికి వెళ్తున్నాడు, ఒక పల్లెకి వెళ్తున్నాడు. అయితే ఆ పల్లెకు వెళ్తా ఉంటే ఆ పల్లెలో ఒక యవనస్తుడు చచ్చిపోయాడు. ఒక యవనస్తుడు మరణించాడు. వాడు ఒకడే కొడుకు, ఆమె విధవరాలు, భర్తను కోల్పోయి వేదనతో ఉంటే ఆ పిల్లోని చూసి ఆశలు వాని మీద పెట్టుకొని వీడే ఇంకా నా జీవితం అంతా వీడిని చూస్తా నేను బ్రతుకుతానన్న ఒక నిరీక్షణతో ఆ తల్లి బ్రతుకుతా ఉంది. అయితే సడన్గా అనుకోకుండా జరిగింది ఏంటంటే ఆ యవనస్తుడు చనిపోయాడు. చనిపోయిన వెంటనే ఆ ఊరి వాళ్ళందరూ, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అన్నారు, అమ్మా అయిపోయిందమ్మా, ఇంకా నీకు పని అయిపోయింది, నీ కొడుకు చచ్చిపోయాడు, ఇంకా వాడిని తీసుకుపోయి పాతి పెడతామని చెప్పి వాని పాడ మీద వేసుకొని పాడెను మోసుకుంటూ వాళ్ళు ఊర్లో నుంచి బయటకు వస్తున్నారు. అంటే ఆ ఆ చీకటితో ఛాయలతో నింపబడిన ఆ ప్రాంతం, ఆ నిరీక్షణ కోల్పోయిన ప్రాంతం, హోప్లెస్ సిచ్యువేషన్తో నింపబడిన పరిస్థితి, అటువంటి ప్రాంతంలో నుండి ఆ యవనస్తుని నలుగురు మోసుకొని బయటికి వస్తున్నారు. వస్తుంటే యేసు ప్రభువారు ఆయన శిష్యులు ఆ గ్రామంలోకి వెళ్తున్నారు. నేను ఎట్లా ఊహించానంటే, ఎట్లా చూశానంటే, ఆ ఊరంతా చీకటితో ఉంది. అయితే ఆ చీకటితో నింపబడిన ఆ ఊర్లోకి వెలుగై ఉన్న యేసు ప్రభువారు వెళ్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఆ ఊర్లోకి అడుగు పెట్టాడో చీకటి తొలగిపోవడం ప్రారంభించబడింది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వెళ్ళాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు జీవము లేని దాన్ని చూడడానికి వెళ్ళలేదు. యేసు ప్రభు అక్కడ వెళ్ళి జ్ఞాపకార్థ కూడిక చేయడానికి వెళ్ళలేదు. యేసు ప్రభు జ్ఞాపకార్థ కూడికలో వాక్యం చెప్పడానికి వెళ్ళలేదు. యేసు ప్రభు చూసి ఇది ఒక రోజు జరుగుతుంది అట్లా ఇట్లా అని సందేశాలు అందించడానికి వెళ్ళలేదు. కానీ యేసు ప్రభు ఎందుకు వెళ్ళాడంటే ఆయన జీవము కలిగిన దేవుడని తెలియజేయడానికి, జీవము ఆయనలో ఉన్నదని తెలియజేయడానికి, ఆ జీవము సర్వ సమృద్ధిని అనుగ్రహిస్తుందని తెలియజేయడానికి వెళ్తూ అక్కడ వాళ్ళు గుసగుసలు ఆడుకుంటూ చెప్పుకుంటున్నారు, అయ్యో పాపం ఆమె ఇంకా రేపు ఎట్లా బ్రతుకుతుంది ఆమె, నాకు తెలిసి ఇంకా నాలుగు రోజుల నుండి ఈమె చచ్చిపోతుంది, ఎందుకంటే ఇంకా ఎవరు లేరు ఆమెకి, అనాథ అయిపోయింది, విధవరాలు ఆమె, పిల్లను పోగొట్టుకుంది, ఎంత శాపగ్రస్తురాలు, ఎంత దరిద్రము, అబ్బా ఎంత భయంకరం, అయ్యో వీళ్ళ ఇంట్లో ఎవరు ఎవరు అయ్యో అనేటువంటి ఎన్నెన్నో అంటూ ఉంటే యేసు ప్రభు ఏం చేశాడు తెలుసా? కనికరపడి ఆ యొక్క పాడెను ముట్టాడు. ఎప్పుడైతే పాడెను ముట్టారో వాళ్ళు కిందికి దింపారు. దింపిన మరుక్షణమే యేసు ప్రభు ఏమంటున్నాడో, చిన్నవాడా, కమాన్ మ్యాన్, నువ్వు పాడె మీద పండుకునే సమయం వయసు కాదు, నువ్వు పాడె మీద ఉండవలసిన జీవితం కాదు, నువ్వు పాడె మీద ఉండవలసిన వాడివి కాదు, నీవు ఈ లోకానికి సాక్షిగా నిలబడవలసిన వాడవై ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతే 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 అంతే. ఆ ఊరంతా మారిపోయింది వెలుగుతో. ఆమేన్. ఎందుకంటే ఆయన జీవం కలిగిన వాడు. అద్భుతం ఏంటంటే ఆ పునరుత్థానమైన జీవం ఈరోజు మనలో పెట్టాడు. నువ్వు కూడా జీవం కలిగిన వాడు. యేసు ప్రభు మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచి thandri sannidhi కి చేరిపోయిన ఆయన ఏం చేశాడు తెలుసా? ఆయన జీవాన్ని మనలో పెట్టి వెళ్ళాడు. సో ఈరోజు మనం ఏ జీవంతో నింపబడినాం? ఆయన శరీరము ఆయన రక్తము తీసుకున్న వాడి పునరుత్థానమైన శక్తితో నింపబడతాడు. కొంతమంది యాబ్సెంట్ అవుతుంటారు ఆ రొట్టె రొట్టె దగ్గర, ఆ ద్రాక్షరసం దగ్గర. భద్రం నాయనా, అందుకే నీ జీవితం ఎప్పుడు చూసినా డల్లు, ఎప్పుడు చూసినా ఏడుపు, అందరు వెనక ఒక పిచ్చి కుక్క పరిగెట్టినట్టు పరిగెడుతుంటావు. వాని దగ్గర పోతే బాగుంటుందేమో, ఈమె దగ్గర పోతే బాగుంటుందేమో, ఆయన దగ్గర పోతే ఆదరిస్తారేమో, వీళ్ళ దగ్గర. ఆ పిచ్చి పనులన్నీ మానుకొని ఆయన ప్రేమను తలంచుకొని ఆయన శరీరంలో రక్తంలో పాలు పొందు, పునరుత్థానమైన జీవముతో నింపుతాడు. నువ్వు నిలబడితే నువ్వు చుట్టూ ఎంతో మంది ఎండిపోయిన వాళ్ళు వస్తారు, జీవం లేని వాళ్ళు వస్తారు. నువ్వు తాకుతే చాలు వాళ్ళు జీవంలోనికి వచ్చేస్తారు. నువ్వు మాట్లాడితే చాలు వాళ్ళు జీవంలోనికి వస్తారు. నువ్వు చూస్తే చాలు వాళ్ళలో జీవం వచ్చేస్తుంది. ఎందుకంటే నువ్వు ఆరాధిస్తున్న వాడు జీవము కలిగిన దేవుడు అయి ఉన్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. అది నీ దేవుడు అదే అయి ఉన్నాడు, నీవు కూడా అదే అయి ఉండాలి. నేను ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనమును, ఆయన జీవం కలిగిన వాడై ఉంటే మనం కూడా అందరు ఆమేందని చెప్పండి. ఆయన శూన్యాన్ని నింపేవాడు, శూన్యంలో సమస్తాన్ని కలగజేసేవాడైతే మనం కూడా. రెండవదిగా ఆయన ఆయన సర్వశక్తి కలిగిన వాడైతే మనం కూడా ఏ శక్తి కలిగి ఉండాలా? ఎస్, దేవునికి స్తోత్రం. మూడవది, మేలులు చేసే దేవుడు, మనం కూడా మేలులను ఉద్దేశించి చేసేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. తర్వాత మన పితరులను నడిపించిన దేవుడు కాబట్టి మనం కూడా నడిపించే మనం కూడా నడిపించేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. దాని తర్వాత ఆమేన్, హల్లెలూయా. ఆయన శాశ్వతంగా ఎట్లున్నాడో మనం కూడా దేవునితో శాశ్వతంగా ఉండాలి. ఆమేన్. మూడు భక్తి ఉండొద్దు. కష్టాలు వచ్చినప్పుడు స్తోత్రం స్తోత్రం కాదు, అన్ని వేళలు ఒకటేలాగా ఉండాలి. హల్లెలూయా. దాని తర్వాత చూస్తే జీవము కలిగిన, దాని తర్వాత చూడండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇరవై నాలుగు పంతొమ్మిది, జాషువా ట్వంటీ ఫోర్ నైన్టీన్.
అందుకు యెహోషువ, యెహోవా పరిశుద్ధ దేవుడు, రోషము గల దేవుడు.
ఆమేన్. చాలు, దేవునికి స్తోత్రం. ఏ దేవుడు? పరిశుద్ధుడద్దా? <laughs> నీ దేవుడు పరిశుద్ధ దేవుడు. ఆమేన్. అందుకే ఆయన కోరుకున్నది కూడా ఏంటో తెలుసా? నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధతతో మనం జీవించడం నేర్చుకోవాలి. పరిశుద్ధతలో రోషం కనబడతా ఉండాల. హల్లెలూయా. రోషం లేని బ్రతుకు బ్రతకొద్దు మనం. అంటే దేవుని విషయాల్లో రోషం ఉండాలా. ఉప్పు కారాలు సరిగా పడకుంటే చూపిస్తారు, ఆ రోషం వద్దు. టయానికి పెట్టకుంటే చూపిస్తారు, ఆ రోషం వద్దు. ఆమేన్, హల్లెలూయా. ఫోన్ చేస్తే ఎత్తలేదనుకో, కొంతమందికి ఉంటుంది రోషం, మామూలుగా ఉండదు. ఏం అని అయ్యొద్దు. హల్లెలూయా. సెంటు భూమి కోసం ఉంటుంది రోషం, అదొద్దు. పరిశుద్ధతలో నీకు రోషం ఉండాలా. దేవునికి స్తోత్రం. ముగ్గురు బానిసలు కానీ మంచి రోషం కలిగిన వాళ్ళు బబులోను సంస్థలో తీసుకొని వచ్చి వేశారు వాళ్ళని. వేసిన తర్వాత అక్కడ ఒక ఎంపిక జరుగుతూ ఉంది రాజుగారి ముందు నిలబడడానికి. కొంతమంది మంచి జ్ఞానవంతులు, మంచి సౌందర్యవంతులు, మంచి టాలెంట్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళను అపాయింట్ చేద్దాము అని జరుగుతుంటే ఒక కొన్ని నెలలు వాళ్ళకి టైం ఇచ్చారు. అక్కడ కొంతమందిని తయారు చేస్తూ ఉంటే ఈ షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు అనేవాళ్ళు సెలెక్ట్ అయ్యారు.
సో వాళ్ళు వాళ్లకు రాజు ఇంటిలో నుండి భోజనాలు తెచ్చిపెట్టి రాజభోజనంతో వాళ్ళను ఏం చేస్తున్నారు? వాళ్ళని తయారు చేస్తున్నారు. అటువంటి క్రమంలో వీళ్ళు ధర్మశాస్త్రం ఎరిగిన వారు, మోషే రాసిన ఆ ఖండాలన్నీ కూడా వాళ్ళు ఎరిగిన వారు. దాంట్లో ఏమి తినాలి, ఏమి తినొద్దు, ఏవి నిషేధించబడినాయి, ఏవి యాక్సెప్టబుల్, ఇవన్నీ రాసి పెట్టారు. కాబట్టి అది వాళ్ళకు వర్తిస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, అది చదివిన వాళ్ళు కాబట్టి, ఆ హెబ్రూలు కాబట్టి వాళ్ళలో రోషం ఎక్కువగా ఉంది. కాబట్టి వాళ్ళు ఏమన్నారు తెలుసా, ఆ భోజనాలు తీసుకుని వచ్చిన వ్యక్తితో, అయ్యా ఒక మాట చెప్తామయ్యా, మేము రాజుగారి భోజనం తిని, ఎందుకంటే రాజు అన్యుడు, సో అన్యుని భోజనం మేము తిని మమ్మల్ని మేము అపవిత్రపరచుకోలేము, ఎందుకంటే మేము పరిశుద్ధుడు రోషం కలిగిన దేవుణ్ణి ఆరాధించే వాళ్ళము. కాబట్టి దయచేసి మేము ఇది తినము, మాకు కాయగూరల ఆహారం సిద్ధపరచండి. అయితే ఒకటి కండిషన్, ఒక పది రోజులు చూడండి, ఆ రాజుగారి ఇంట్లో నుంచి వచ్చే భోజనాలకు మీరు ఇచ్చిన మాకు శాకాహారానికి ఒక పది రోజులు చూడండి అని చెప్పి ఇస్తే వానికి కనికరం పుట్టింది వాళ్ళ పైన. ఎందుకంటే మనం రోషంగా నిలబడతారు, దేవుడు ఏదైనా చేస్తాడు. హల్లెలూయా. వాళ్ళు వింటారో వినరో, వాళ్ళు వదులుతారో వదలరో, అవుతుందో కాదో అంటే అనుమానంతో అన్ని అవమానాలు జరుగుతుంటాయి. దేవా నీ కనికరంతో నింపునాయన అని పోవాలి. అందరు తక్కచ్చ కచ్చపైన మాట్లాడతారు నీ దగ్గర. కానీ ఏంటమ్మా, ఏం బాబు, ఏం కావాలా చెప్పు నాయనా. ఎందుకు దేవుని కనికరం ఉంటుంది నీ మీద. దేవుని దయ, మనుషుల దయ, రెండు దయాలు కలిసిపోతాయి నీ మీద. బడిదిల్లుతో హల్లెలూయా, దేవునికి స్తోత్రం. లోకంలో పోయినట్టు పోవద్దు, మన స్టైలే వేరే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవడికి వినంది మనకి వినాల్సిందే, ఎందుకంటే కుమారులం కుమార్తెలం కాబట్టి. హల్లెలూయా. వాడు విన్నాడు, శాకాహారం పంపించాడు. పది రోజుల తర్వాత చూస్తే దేవుని వాక్యం చెప్తుంది, ఆ మాట భలే ఉంటుంది, వారి ముఖములట సౌందర్యంగా కలగా ఉందట. అందరూ ఆమేన్ చెప్పండి. పప్ప అని లేరు వాళ్ళు. ఆమె పప్పు తిన్నోళ్ళు ఎట్టున్నారు, కలగా ఉందంట ముఖం. ముక్కలు తిని ముఖం అంతా ఉబ్బిపోయి. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నిట్లో మితముగా ఉండాలి. ఏముండాలా? రుచి బాగుందని మనం కూడా దేవునికి స్తోత్రం. అందుకే ఫస్ట్ శోధన యేసు ప్రభుకి వచ్చింది అదే, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను అన్నాడు బుద్ధి లేనాడు. యేసు ప్రభు ఏమన్నాడు? ఏ మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు.
హల్లెలూయా. అది విధానం. అందరూ ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా. చివరిగా చూడండి నలభై ఎనిమిది పద్నాలుగు, నలభై ఎనిమిది పద్నాలుగు. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. మన దేవుడు ఎవరో తెలుసా? సదాకాలము మనకు దేవుడై ఉన్న దేవుడు. అందరూ ఆమేన్ అని చెప్పండి. ఎప్పుడు ఉంటాడంట? దేవునికి స్తోత్రం. అందుకే చక్కగా పాడుకోవచ్చు మనం. ఏమని? సదాకాలము నీతో నేను జీవించేదను యేసయ్యా. ఎందుకు? ఆయన సదాకాలం ఉండే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. అన్ని కాలాలలో, అది ఏ కాలమైనా సరే, కరువు కాలమా, కష్టకాలమా, ఆశీర్వాద కాలమా, ఆ సమృద్ధి కాలమా, లేకపోతే భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న కాలమా, ఎండాకాలమా, వర్షాకాలమా, చలికాలమా, ఏ కాలమైనా ఆ కాలములో ఆయన సదాకాలం దేవుడై ఉన్నాడు. ఆయన సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. ఆయన ఏలేవాడై ఉన్నాడు ఆయన. ఆమేన్. దేవునికి స్తోత్రం. న్యాయము తీర్చేవాడై ఉన్నాడు ఆయన. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఈరోజు నీ దేవుడు ఎవరో దేవుడు కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడారు. మీకు ఒక హోంవర్క్ చెప్తున్నాను, ఇంట్లో చేయాల్సిన పని. మీ దేవుడు ఇంకా ఏమై ఉన్నాడో మీరు డైరీలో తీసుకొని ఈ మెసేజ్ మీరు కూడా ప్రయ రాయండి. ఆమేన్. చాలా కనబడతాయి మీకు. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఎటువంటి దేవుడో అవన్నీ రాసేయండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కానీ దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీవు ఏమై ఉన్నావో ఈరోజు మా అందరితో మాట్లాడావు, మీకు వందనాలు. నీవు ఎటువంటి దేవుడవో ప్రభా నైనా మాకు తెలియజేస్తూ వచ్చారు, మీకు వందనాలు. నైనా విత్తబడిన వాక్యాలు మందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. నాయన వాక్యాన్ని దొంగలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. మీ కృప చూపించి మీ కార్యము చేసి మీ నామాన్ని మహింపరచుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Hallelujah.
రండి, వినండి, రక్షణ పొందండి. పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం వారు నిర్వహించు పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు. పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అనగా శుక్ర, శని, ఆదివారములు. ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటలకు, ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం ఉదయం పది గంటలకు యూత్ మీటింగ్ జరుగును.
స్థలము పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరము ప్రక్క గ్రౌండ్, ప్రొద్దుటూరు, చౌటపల్లి బైపాస్. వాక్యోపదేశకులు బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారు, అంతర్జాతీయ సువార్తికులు, A W E ministries, Hyderabad.
Something new has begun. దేవుడిచ్చిన ఆ న్యూ గ్లోరీలో ఎంటర్ అవుదాం మనం. ఆయన ఎట్టివాడై ఉన్నాడో నువ్వు కూడా, మనము కూడా ఈ లోకంలో అట్టి వారమై ఉన్నామంట.
అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానం, రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడును. కుటుంబముగా రండి, ఆశీర్వాదము పొందండి. అందరికీ ఆహ్వానము. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ పిజే భరత్ కుమార్ గారు, సిస్టర్ పి సునీత భరత్ గారు. వివరములకు nine eight four nine seven double one five seven zero మరియు double seven double nine four five six eight one zero. అందరూ ఆహ్వానితులే. Don't forget.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.